రేపు శనివారం ఇరవై రెండవ తారీఖున అమలాపురం జెడ్పిహెచ్ స్కూలు నూట యాభై సంవత్సరాల కార్యక్రమానికి సెస్క్వినాల్ సెంటినరీ సెలబ్రేషన్స్ అంటారండి వాటిని అవి జరపడానికి మా పూర్వ విద్యార్థుల కమిటీ అంతా కూడా నిర్ణయించడం జరిగిందండి దాని ప్రకారమే గత నాలుగు నెలల నుంచి కూడా కార్యక్రమం తీసుకున్నప్పుడు మరి ప్రపంచంలో వివిధ దేశాల్లో సెటిల్ అయినటువంటి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి ఈ స్కూల్లో చదువుకున్నట్టు విద్యార్థిని విద్యార్థులు చాలామంది వస్తున్నారు అలాగే ముఖ్యంగా ఆ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మరి వారందరినీ కూడా సన్మానించుకునే కార్యక్రమం కూడా ఉంది అది అయిపోయిన తర్వాత భరతనాట్యం ప్రోగ్రాంలు అవి పెట్టుకున్నాం సార్ దాని తర్వాత ప్రముఖ మరి విద్యావేత్త ఆంధ్రప్రదేశ్ మరి పాఠశాల విద్యార్థుల యొక్క కార్పొరేషన్ చైర్మన్ శ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రపంచ విఖ్యాత మరి కర్త మరి అనేక దేశాల కీర్తింపబడుతున్న మహోన్నత నాయకులు మన పిల్లలను ఉద్దేశించి మన స్కూల్లో మధ్యాహ్నం మూడు గంటలకి వారిక్కడికి విచ్చేసి వారు పిల్లలందరినీ కూడా మరి ఉద్దేశించి వారు మాట్లాడతారని మీ ద్వారా తెలియజేస్తాం ஒரு <laughs> <laughs> <laughs>